నాది మీరు చూస్తుంది నాగభారతి డ్రైఫ్రూట్స్ అండ్ స్పైసెస్. మీకు ఇందులో చాలా రకాల వెరైటీ డ్రైఫ్రూట్స్ దొరుకుతున్నాయండి. ఈరోజు నేను కొన్ని డ్రైఫ్రూట్స్ తీసుకున్నాను. ముఖ్యంగా హెల్దీ డ్రైఫ్రూట్స్ దొరుకుతున్నాయి మీకు. ఆప్రికాట్స్ కానీ, బ్లూబెర్రీ కానీ, బ్లాక్బెర్రీ కానీ చాలా రేర్. మన సైడ్ అయితే అసలు వాడడం చాలా తక్కువ, కానీ ఇవి హెల్త్కి చాలా మంచిది. మీకు గుండె జబ్బులు కూడా ఇవి చాలా రాకుండా నివారిస్తాయి. ఫ్లెక్స్ సీడ్స్ కానీ, గుమ్మడి గింజలు కానీ, చియా సీడ్స్ కానీ, పూల్ మఖానీ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. ఈవెన్ పూల్ మఖానీ, ఈ ఖర్జూరం ప్రాసెస్ జరిగిన ఖర్జూరం, ఇదేమో మీకు స్ట్రాబెర్రీ, గుమ్మడి గింజలు, కొద్దిగా సోంపు కూడా తీసుకున్నాను, డైజెషన్ సిస్టమ్ బాగుంటుంది. బ్లాక్బెర్రీ, పిస్తా, ఓట్స్, ఇది బ్లూబెర్రీ అండి. బాదం, జీడిపప్పులు మామూలే కామను. మీకు సన్ఫ్లవర్ సీడ్స్ కూడా దొరుకుతున్నాయి. బాగున్నాయండి మొత్తం ఐటమ్స్ అన్నీ కూడా ఫ్రెష్గా ఉన్నాయి. మంచి ధరలు ఇస్తున్నారు. ఇప్పుడు మీరు చూసేది మహాబీర్ విత్తనాలు అంటున్నారు వీటిని. ఇవి ప్రస్తుతం ఆయుర్వేద షాప్లో అమ్ముతున్నారు. మోకాళ్ళలో గుజ్జును పెంచడం, అలాగే మోకాళ్ళ నొప్పులు తగ్గించడానికి బాగా ఈ మహాబీర్ గింజలు అనేవి ఉపయోగపడుతున్నాయి. ఇంకా ప్రాసెస్ అయినవి కూడా ఉంటున్నాయి ఇందులో. పూల మఖానీలో సాల్టెడ్, మిరియాలు, కారం వేసినవి ఇవన్నీ ఉంటున్నాయి. తక్కువ రేటుకి బాగా పర్వాలేదు. Fresh items.
Fresh items మంచి ధరల్లో ఇస్తున్నారు. మీరు కూడా ప్రయత్నం చేయండి. ఇది ప్రమోషన్ వీడియో కాదు. మీరు పరిశీలించి బయట రేట్లు కంపేర్ చేసుకుని మీకు నచ్చితే తప్పకుండా కొనండి.